Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Krishna జిల్లా కలెక్టర్ వివాదంలో చిక్కుకున్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా సంప్రదాయంగా నిర్వహించే ఎట్ హోమ్ కార్యక్రమంలో అధికారులు సిబ్బంది అంతా చూస్తుండగానే వేదికపై కలెక్టర్లు స్టెప్పులు వేశారు. ఇక ఏ స్థాయిలో ఉన్నాయంటే భార్యాభర్త డాన్స్ వేస్తుంటే అధికారులు సిబ్బంది విజిల్స్ వేసి మరీ వీరిద్దరిని ప్రోత్సహించారు. ఆదివారం రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొన్న కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సాయంత్రం తన బంగ్లాలో ఎట్ హోమ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి మీడియాను ఆహ్వానించలేదు. కేవలం అధికారులు సిబ్బందికి మాత్రమే ఆహ్వానాలు అందాయి. ఇందులో కలెక్టర్ బాలాజీ తన సతీమణితో కలిసి తెలుగు సినిమా పాటలకు డాన్సులు వేస్తూ హంగామా చేశారు. కలెక్టర్ దంపతుల డాన్స్ వీడియోలను చూసి జనం ముక్కున వేలేసుకుంటున్నారు. వ్యక్తిగత కార్యక్రమంలో డాన్సులు వేయటం సహజమే అయినా ఇలా ఎట్ హోమ్ వంటి అధికారిక కార్యక్రమంలో అది రిపబ్లిక్ డే రోజు ఇలా కలెక్టర్ బహిరంగంగా భార్యతో కలిసి డాన్సులు వేయటం ఏంటని చర్చించుకుంటున్నారు. దేశభక్తి ఉప్పొంగాల్సిన రోజున కలెక్టర్ గారు మాత్రం ఉదయం దేశభక్తి సేవలో తరించి సాయంత్రం డ్యూయెట్ సాంగ్ కు డాన్సులు వేసి జిల్లా అధికారులను అలరించడం చర్చనీయాంశంగా మారింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.